అయిన సెంటిమెంట్ ఇప్పుడు కూడా వర్కౌట్ అవుతుందని వాళ్ళు భావిస్తున్నారు.
సెంటిమెంట్ ఏదైనా ఒకసారి వర్కౌట్ అవుతుంది. అమ్మ బాబు బుజ్జి కన్నా అని చెప్పి బొగ్గలు నొక్కేసి తలలు నిమిరేసి ఒక్క ఛాన్స్ ఒక్క ఛాన్స్ అని అడిగిన తర్వాత ఈరోజు ప్రజల పరిస్థితి ఏంటో తెలుసా? ఒక్క ఛాన్స్ అయిపోయి, ఒక్క ఛాన్స్ అయిపోయింది, ఇంకో ఛాన్స్, నో మోర్ ఛాన్సెస్. ఈసారి ఫైటింగే అయిపోయింది. First chance is last chance అయిపోయింది, ఇంకా అక్కడితో క్లోజ్. ఈరోజు విషయం ఏంటంటే ఎన్నికల శంఖారావం పూరించే ముందు అతని మాట నిన్న వినలేదేమో మీరు. Why not 175 నుంచి సంతోషంగా దిగిపోతాను, రాజ్యాధికారం ఇచ్చేయాలంటే సంతోషంగా ఇచ్చేస్తానని చెప్పి వచ్చే స్టేజ్కి వచ్చాడంటేనే అక్కడే క్లియర్గా అర్థమవుతుంది. కరెక్ట్గా 50 days to 60 days ఎలక్షన్కి వెళ్ళబోతున్నాం. ఎలక్షన్కి వెళ్ళబోతున్న టైంలో ఈ రకంగా మాట్లాడటం అన్నది చూస్తూ ఉంటే అతను ఓటమిని ఆల్రెడీ ఒప్పుకుంటున్నాడు. ఈరోజు ఏదో మేకపోతు గాంభీర్యానికి, లేకపోతే నిజంగా నేను ఒకటే అడుగుతున్నానండి, నిజంగా అతను why not 175 కుప్పంతో సైతం గెలిచేస్తామన్న ఆలోచన ఉన్నవాడికి ఎక్కడో రాజాంలో ఉన్నవాడిని పాయకరావుపేట తీసుకొచ్చి పెట్టడం, లేకపోతే ఎక్కడో ఉన్న వాళ్ళని తీసుకొచ్చి ఇంకో దగ్గర పెట్టడం, ఎందుకు ఈ షఫలింగ్స్, ఎందుకు ఈ బంతాట్లు ఎందుకు? నిజంగా నీ కాన్ఫిడెన్స్ ఉంటే అంటే ఏంటంటే అక్కడ ఉన్న చెత్తకేమో పెర్ఫ్యూమ్ కొట్టి కొత్తగా తీసుకొచ్చి ఇంకో దగ్గర పెట్టడమా దాన్ని?
మేడం, అందరూ దావోస్ వెళ్ళి పెట్టుబడులు తెస్తున్నారు. రేవంత్ రెడ్డి గారు కొత్తగా సీఎం అయ్యి తెచ్చారు. మన రాష్ట్రం
మా రాష్ట్రంలోకి ఎవడో అడుగు పెట్టకూడదు, అదే మా వాడి సిద్ధాంతం. మీరు ఏం మాట్లాడుతున్నారండి? ఎవడెవడో వచ్చేసి రాష్ట్రంలోకి వచ్చేస్తే మరి పరిస్థితి ఏంటి? సిగ్గుపడాలి నిజంగా. పర్యాటక శాఖ కానీ సంథింగ్ ఎవరు ఈ IT minister కానీ వీళ్ళందరూ ప్రతి ఒక్కరు దావోస్కి వెళ్ళి అక్కడికి వెళ్ళి కంపెనీలను ఆహ్వానిస్తూ ఉంటే ఇక్కడ ఉన్న కంపెనీలను పక్క రాష్ట్రాలకు పంపించేసే వ్యక్తి ఈరోజు నిజంగా దావోస్కి వెళ్ళి మాట్లాడాలంటే దమ్ముండాలి. అందుకే భయపడి వెళ్ళట్లేదు నా ఉద్దేశంలో. ఆ చలి స్వెటర్లు అవన్నీ అయిపోయినాయండి. ఈ మధ్యకాలంలో ఉన్నది ఏంటంటే పరిస్థితి, మాట్లాడాలి వెళ్ళి, కనీసం ఇంగ్లీష్లో మాట్లాడాలి కదా, మినిమం ఇంగ్లీష్లో మాట్లాడాలి కదా.
లాస్ట్ టైం వెళ్ళారు మేడం, లాస్ట్ టైం వెళ్ళారు Davos.
And it's very long question, it's very long question. ఆ ఒక్క మాట అనేసి వచ్చేసాడు ఆయన, అంతే, అంతకుమించి ఇంకేం లేదు.
ఇంగ్లీష్ రాక వెళ్ళలేదంటారా?
మాట్లాడడం రాక వెళ్ళలేదండి. ఇంగ్లీషే కాదు తెలుగు కూడా మాట్లాడడం రాదు మాకు, చూసి చదవడం రావట్లేదు. నేను నత్తిపోకూడదు అంటే నా మీద కేసు పెడతారు.
కేసులు పెట్టినా మీరు ఆగట్లేదు.
2 నెలలు అసలాగం.
కేసులు పెడితే ఆగేవాడు తెలుగుదేశం పార్టీ కార్యకర్త కాదండి. ఏదంటారు కదా
మేడం, షర్మిల పీసీసీ చీఫ్ అవ్వడం వల్ల ఎవరికి ఓట్లు గండి ఎక్కువ పడబోతుంది?
అన్నయ్యకే
లేదు, ప్రతిపక్ష ఓట్లు చీలుతాయని కూడా వాళ్ళు అంటారు వైసీపీ.
ఎవడు కూడా అనుకుంటాడు. కానీ ఒకటి మాత్రం క్లియర్ అండి, ఈరోజు ప్రతిపక్షాలకి సమాధానం చెప్పినా చెప్పకపోయినా, టీడీపీ వాళ్ళకి ప్రతిపక్షాల ఇన్ the sense మాకు సమాధానం చెప్పినా చెప్పకపోయినా, జనసేనకి సమాధానం చెప్పినా చెప్పకపోయినా, జగన్మోహన్ రెడ్డి ఈరోజు షర్మిల గారు చేసిన ఆరోపణలకి డెఫినెట్గా సమాధానం చెప్పి తీరాల్సిందే. ఎందుకంటే ఒకానొక సందర్భంలో నీ సొంత చెల్లి నీ గురించి పాదయాత్ర చేసి, నువ్వు జైల్లో ఉంటే నీ కుటుంబాన్ని అంతటినీ కూడా కంటికి రెప్పలా చూసుకొని, నీ కుటుంబంలో ఎక్కడా కూడా ఎటువంటి ఇబ్బందులు రాకుండా, నీ పార్టీకి ఎటువంటి ఇబ్బందులు రాకుండా, ఇంచుమించుగా ఆడదై ఉండి కూడా 2000 కిలోమీటర్ల పైన పాదయాత్ర ఉమ్మడి రాష్ట్రంలో పాదయాత్ర చేసి నిన్ను ఆ రోజు ప్రతిపక్షంలో కూర్చునేదానికి ఒక రకంగా చెప్పాలంటే ఒక మెయిన్ టూల్ కింద ఆవిడ ఉపయోగపడితే, ఈరోజు అలాంటి ఆవిడ మనసు విరిగిపోయి బయటకు వచ్చి ఒక పార్టీకి పీసీసీ, ఒక పార్టీకి అధ్యక్షురాలుగా వెళ్ళి ఈరోజు నీ మీద ఆరోపణలు చేస్తున్నారు అంటే నువ్వు డెఫినెట్గా దీని మీద సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఈరోజు కుటుంబ వ్యవహారమా లేకపోతే ఆ వ్యవహారమా ఈ వ్యవహారమా కాదు. ఈరోజు మాట్లాడితే కుటుంబాలను చీలుస్తున్నారు, కుటుంబాలను చీలుస్తున్నారు అని మాట్లాడుతున్న జగన్మోహన్ రెడ్డి, అరే కుటుంబాల గురించి నోటుకొచ్చినట్టు రోడ్ల మీదకి వచ్చి వాగుడు వాగుతున్న నీ పక్కన కూర్చుని నీ మంత్రివర్గంలో ఉన్న మంత్రులకి నువ్వు కనీసం ఒక మాట చెప్పలేకపోయావు ఆగు అని బెకిల్ నవ్వులు నవ్వావు. ఈ రోజు నువ్వు కుటుంబాల గురించి మాట్లాడుతున్నావా? నువ్వు ఎంత కూడా ఎంతమంది కుటుంబాలను చీల్చావు నువ్వు ఈరోజు? ఈరోజు ఎవరిని తీసుకొచ్చి చంద్రబాబు నాయుడు గారి మీద నువ్వు ఆరోపణలు చేయిస్తున్నావు అంటే ఓవరాల్ ఏదో అంటారు కదా, జగనన్న వదిలిన బాణం కాస్త ఈ రోజు తిరిగి ఆయనకే గురిపెట్టే పరిస్థితి ఈ రోజు కనిపించింది.
షర్మిలని రెచ్చగొడుతుంది టీడీపీయే, అందుకే ఎల్లో స్క్రిప్ట్ ఇచ్చి మరీ పంపిస్తున్నారు అని ఆరోపణలు వస్తున్నాయి, పొలిటికల్ ఆరోపణలు.
అంటే వాళ్ళు ఎవరు వచ్చి మాట్లాడినా అది మా స్క్రిప్టే అంటారు. అది ఈరోజు షర్మిలా గారే కాదు, రేపు పొద్దున్న విజయమ్మ గారు బయటకు వచ్చి నా కొడుకు ఇలా అంటాడు, దుర్మార్గుడు, దుష్టుడు అని చెప్పినా కూడా ఎల్లో కలర్ ఎల్లో స్క్రిప్ట్ వచ్చిందని మాట్లాడతారు. అఫ్కోర్స్ ఈ రోజు షర్మిలా గారు కొత్తగా రాజకీయాల్లోకి వచ్చిన మనిషి కాదు. మేము స్క్రిప్ట్ ఇస్తే మాట్లాడడానికి ఆవిడ కొత్తగా రాజకీయాల్లోకి వచ్చిన మనిషి అయితే కాదు. నెక్స్ట్ ఆవిడ ఇంతకు ముందు వాళ్ళ అన్నయ్య గురించి పాదయాత్ర చేసింది, ప్రసంగాలు ఇచ్చింది, వాళ్ళ అన్నని రక్షించమని అడిగింది, వాళ్ళ అన్నని కాపాడుకోవడానికి చాలా విశ్వ ప్రయత్నాలు చేసింది ఆవిడ. అటువంటి సందర్భం నుంచి తర్వాత ఒక పార్టీ పెట్టింది. పార్టీని ఈ రోజు ఈ మధ్య కాలంలో తెలంగాణలో పాదయాత్ర చేశారు ఆవిడ. అంటే ఓవరాల్ గా చెప్పాలంటే రాజకీయంగా పరిణితి చెందిన వ్యక్తికి ఈ రోజు మేము స్క్రిప్ట్ ఇస్తే అవసరం లేదు, కడుపు మండితే చాలు. ఆవిడకి ఇప్పుడు జరిగింది అదే, కడుపు మండింది, రోడ్డు మీదకి వచ్చింది, వాళ్ళ అన్నగారు చేస్తున్న అవినీతి అక్రమాల గురించి ప్రజలందరి తరపున పోరాటం చేస్తాం.
Thank you.
Thank you.
Please subscribe Citizen Voice and like and share, please.